Darsi పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, Kurichedu road, Darsi.
Day twenty four by seven news స్వాగతం. ప్రకాశం జిల్లా Darsi జనసేన పార్టీ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు గరికపాటి వెంకట్ గారు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Darsi నియోజకవర్గ పలువురు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రోజు ఎన్నో ఆశలతో, ఎన్నో ప్రతి ఒక్కళ్ళు ఎన్నో గోల్స్ తోటి, స్టూడెంట్లు అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. అదేవిధంగా రైతు సోదరులకు పంట చేతికి వచ్చే సమయం సంక్రాంతి సమయం. అన్నిటికీ సంద సంబంధించి సంతోషంతో సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు Janasena point of contact Ramesh Babu గారిని కలవడం జరిగింది. న్యూ ఇయర్ శుభాకాంక్షలతో పాటు జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న జాతీయ స్థాయి ఎడ్ల బలపల ప్రదర్శన ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో జరుగుతుంది. రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో స్టీరింగ్ కమిటీ చైర్మన్గా అన్ని కమిటీలని పార్టీ తరఫున రేపు ఎల్లుండి రెండు రోజుల్లో డిక్లేర్ చేస్తారు. పవన్ కళ్యాణ్ గారి ఆశ ఆశయ సాధన కోసం అందరూ, ప్రతి జన సైనికుడు, ప్రతి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు Darsi నియోజకవర్గంలో. అదేవిధంగా స్పష్టమైన ప్రణాళికతోటి సామాజిక ఆర్థిక అభివృద్ధి అనేది మా.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day twenty four by seven news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.